గుప్తనిధుల కోసం దయ్యాల బండపై రాత్రివేళ తవ్వకాలు. గుర్తుతెలియని వ్యక్తుల చోరీపై గ్రామంలో కలకలం. వంగూరు మండలం తిప్పారెడ్డిపల్లి, డిసెంబర్ ఇరవై ఐదు, Sandesham Times. వంగూరు మండలం తిప్పారెడ్డిపల్లి గ్రామపంచాయతీ పరిధిలో ఉన్న ప్రసిద్ధ దయ్యాల బండ వద్ద గుప్తనిధుల కోసం గుర్తుతెలియని వ్యక్తులు భారీ తవ్వకాలు నిర్వహించి నిధిని దొంగిలించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిన్న రాత్రి సమయంలో కొందరు వ్యక్తులు అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున తవ్వకాలు చేసినట్టు సమాచారం. ఈ విషయాన్ని చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తున్న రైతులు, మేకల కాపరులు, పశువుల కాపరులు గమనించి గ్రామస్థులకు తెలియజేయడంతో విషయానికి వెలుగులోకి వచ్చింది. తవ్విన గుంత చుట్టూ నిమ్మకాయలు, కొబ్బరికాయలు కొట్టిన ఆనవాళ్లు కనిపించడం గుప్తనిధుల కోసం తాంత్రిక పద్ధతులు పాటించినట్టు అనుమానాలకు తావిస్తోంది. దీంతో గ్రామంలో భయాందోళనలు నెలకొన్నాయి. ఈ ప్రాంతంలో గతంలో కూడా గుప్తనిధుల గురించి పుకార్లు ఉండటంతో దీనిపై గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో అనుమానాస్పద కదలికలపై పోలీసులు నిఘా పెంచాలని ప్రజలు కోరుతున్నారు. ఈ ఘటనపై సంబంధిత అధికారులకు సమాచారం అందించామని గ్రామస్తులు తెలిపారు. పోలీసులు విచారణ చేపట్టి నిందితులను గుర్తించి చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.